హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి gorintaku అండి, పదే పది నిమిషాలు ఎంత ఎర్రగా పండిందో చూడండి. ఫస్ట్ టైం అయితే నేనైతే ఎప్పుడు ఇంతవరకు చూడలేదనుకుంటా, నేనైతే ఈ విధంగా చేసి అయితే చూపిస్తున్నాను. కర్పూరం అండి, కర్పూరంతో చాలా చాలా ఎర్రగా పండుతుందండి gorintaku. నేనైతే మూడు కర్పూరం బిళ్ళలు తీసుకునేసి బాగా స్మాష్ అయితే చేసేసాను. బాగా స్మాష్ అయితే చేసేసానండి. ఓకేనండి. ఫస్ట్ టైం మళ్ళీ నేనేం చేశానంటే స్టవ్ అయితే వెలిగించేసి ఒక కడాయి పెట్టుకున్నాను. వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్, సగం గ్లాసు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకా కర్పూరం అయితే నలిపేసుకున్నాం కదా మూడు బిళ్ళలు, అందులో వేసుకునేసి బాగా మరిగించుకున్నానండి. బాగా మరిగించుకునేసిన తర్వాత పక్కన తీసేసుకున్నాను. బాగా మరగాలండి. బాగా ఉడికితేనే మనకి ఆ ఇంగ్రీడియంట్స్ వల్ల మనకి gorintaku అనేది చాలా చాలా ఎర్రగా పండుతుందండి. పది నిమిషాల్లో అయితే పదే పది నిమిషాల్లో చాలా చాలా బాగా పండుతుందండి కలర్ అనేది. మీరే చూడండి. నేను పక్కన వేరే గిన్నెలు అయితే తీసేసుకుంటున్నాను, అది చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అనేది పోసేసుకున్నాను. పోసేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్దిగా లవంగాలు ఉన్నాయి కదండి, లవంగాలు అయితే ఒక ఐదు మొగ్గలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఐదు వేసుకున్నానండి. ఎందుకంటే ఆ లవంగాల ఫ్లేవర్ అనేది మనకి gorintaku అనేసి అనేది తిక్కునేసుకొచ్చేదానికి, బాగా ఎర్రగా పండేదానికి మనకు చాలా యూజ్ అవుతుందండి. తర్వాత ఇందులోకైతే నేను కాఫీ పొడి, కాఫీ పొడి అయినా వేసుకునేవచ్చు, టీ పొడి ఉంటుంది కదండి, టీ పొడి అయినా మనం వేసుకోవచ్చండి. నేనైతే మాత్రం కాఫీ పొడి అనేసి అనేది రెండు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే వేసేసుకున్నాను. ఒక నిమ్మ చెక్క అయితే అరదెబ్బ వేసేసుకున్నానండి. బాగా ఉడకబెట్టుకున్నానండి. ఇందులోకి చక్కెర అనేది యాడ్ చేసుకున్నాను. చక్కెర అనేది యాడ్ చేసుకోవడం వల్ల మళ్ళీ మనకి ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసేదానివల్ల మనకి కలర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చాలా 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 ఈజీగా అంటిపోతుంది, మనకి త్వరగా అంటిపోతుంది. చూడండి, బాగా మరగనిచ్చిన తర్వాత బాగా మరగాలండి. బాగా ఈ విధంగా ఉడికిన తర్వాత మనం పక్కన తీసేసి పెట్టుకోవాలి. తీసేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, బాగా మరిగేసిందండి. బాగా అట్లనే చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత ఇదిని పక్కన తీసేసి పెట్టుకోవాలి. తర్వాత నేను gorintaku ఉంది కదా, గోరింటాకునైతే బాగా దానికి రెక్కలన్నీ ఉంటాయి కదా, మొత్తం అంతా కూడా ఆ కొమ్మలంతా గిల్లేసాను అనమాట. లేతాకైతే మనకి gorintaku అనేది చాలా ఎర్రగా అయితే పండుతుందండి. ముదురాకు కాకుండా ముదురుగా ఉండే ఆకు ఉంటుంది కదా, ఆ ఆకైతే మాత్రం అంతగా సరిగ్గా పండదు. లేతగా ఉండే ఆకైతే మనకి బాగా పండుతుంది. నేను మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. ఆకైతే కొద్దిగానే ఉంది, మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఏ వాటర్ కూడా మనము అస్సలు కలపాల్సిన అవసరమే లేదండి. చూడండి, మనం ముందు ఈ విధంగా మొత్తం చేసేసుకున్నాం కదా, దీన్ని కొద్ది కొద్దిగా ఆ వాటర్ అనేది ఆ లిక్విడ్ కొద్ది కొద్దిగా పోసేసుకునేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నాను నేను. చూడండి, మిక్సీకి పట్టుకున్నాను, ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందో చూడండి. మరీ మనము వాటర్ అనేది అస్సలు యాడ్ చేయని అవసరం లేదండి, ఆ వాటర్ అయితే సరిపోతుంది.
మనకి కొద్దిగా ఆకు కానీ ఎక్కువగా ఉంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను పక్కన వేరే గిన్నె అయితే తీసేసుకుంటున్నాను. చాలా చాలా బాగా పనిచేస్తుందండి. చాలామంది ఫీల్ అవుతుంటారు, ఈ గోరింటాకు చాలాసేపు పెట్టుకున్న తర్వాత పండలేదనేసి నేను చాలా సఫర్ అవుతుంటారు. అలాంటి ప్రాబ్లం అంతా ఏం లేదండి. చాలా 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 ఈజీగా పనిచేస్తుందండి. ఇలాంటి టిప్స్ అయితే మీకు చాలా చూపిస్తానండి. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. తర్వాత నేను ముందుగా అయితే ఈ కర్పూరం అయితే నేను లిక్విడ్ ఉంది కదా పక్కన తీసేసి పెట్టుకున్నాను కదా, అది చల్లార్చిన తర్వాత చేతికైతే ఈ విధంగా బాగా పూసేసుకోవాలి. బాగా పూసేసుకుంటే ఆ లిక్విడే మనకి బాగా పనిచేస్తుందండి. గోరింటాకు అనేది ఎర్రగా పండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది మనకి. చూడండి, ఈ విధంగా అయితే బాగా పూసేసుకోవాలి చేతికి. మనము ఎక్కడ ఏ చేతికైతే ఎలా డిజైన్ వేసుకుంటాం అది మన ఇష్టము. దాని ప్రకారం మనము ఈ విధంగా ఈ కర్పూరం లిక్విడ్ అనేసి అనేది పూసేసుకోవడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? నేను నేనైతే ఇంకా మామూలుగా చందమామ ఆకారం అంటారు కదా, చందమామ రౌండ్ షేపులు అయితే మామూలుగానే నార్మల్గానే పెట్టేసుకుంటున్నాను. మీకు క్యాజువల్గా చూపించాలి అనేసి అని చెప్పేసి అలానే పెట్టేసుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, మీకే లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. నేనైతే డిజైన్ అయితే వేసేసుకోవడం లేదు, శాంపుల్కి అయితే ఇలానే పెట్టుకున్నాను నేను. గోరింటాకు అయితే ఎలా పెట్టుకున్నా ఎర్రగా పండితే సరిపోతుందండి మనకి. చాలామంది సఫర్ అవుతుంటారు, సరిగ్గా పండడం లేదు అనేసి అని చెప్తుంటారు. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు కానీ చేశారంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది మంచి రిజల్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనండి? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మన అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశారంటే ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా చాలా ఈజీ మెథడ్ అండి, చాలా ఈజీగా అయితే వర్క్ అవుతుందండి. నాకు ఈ విధంగా అయితే బ్యూటీ టిప్స్, హెయిర్ టిప్స్, చాలా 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 టిప్స్ అయితే చెప్పాలంటే చాలా ఇష్టం అండి. మెహందీ గురించి అస్సలు ఈ విధంగా వీడియో తీసి పెట్టాలంటే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే మనం పార్టీలకైతే వెళ్ళాలనేసి అనుకుంటే మనం ఈజీగా అప్పటికప్పటికే మనం చేసుకొని రెడీ చేసుకొని చేసుకొని వెళ్ళొచ్చు కదా అనేసి అనే ఉద్దేశంతో చాలా చాలా ఇష్టం అండి నాకు ట్రై చేయాలంటే. ఓకేనండి, ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను కదా. అప్పుడే చూడండి నాకు చేయి చూడండి ఎర్రగా వచ్చేసింది. మనం మామూలుగా గోరింటాకు అయితే పెట్టుకుంటాం కదా, నైట్ టైంలో అయితే మనము చాలా నైట్ అంతా పెట్టుకొనేసి అలానే స్పెండ్ చేసిన తర్వాత మార్నింగ్ అయితే తీస్తాము, చాలా విసుగ్గా ఉంటుంది, అప్పుడు దాకా పండదు అనేసి అనుకుంటాము. ఇది అలా కాదండి, వన్ అవర్ అలానే పెట్టుకుంటే సరిపోతుంది. వన్ అవర్ పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనండి, ఎలా పండిందో ఒక్కసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చే ట్రై చేసి చూడండి. చూడండి, పెట్టేసుకున్నాను కదా. అలానే నేను ఫ్యాన్ గాలికైతే మాత్రము బాగా ఒక గంట అనేసి అనేది నేను అలానే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టిన తర్వాత చూడండి ఎంత ఎర్రగా వచ్చింది, చూడండి ఎంత ఎర్రగా వచ్చింది. ఇప్పుడు నేను కడిగేసుకుంటున్నాను. ఒక్క విషయం ఫ్రెండ్స్, ఇందులోకి నేను ఈ కర్పూరం లిక్విడ్ ఉంది కదా, అప్పుడప్పుడు చల్లుకుంటున్నాను నేను. అదైతే నేను స్కిప్ అయితే చేసాను, సారీ ఫ్రెండ్స్. మీరు అప్పుడప్పుడు చల్లుతూ ఉంటే మీకు బాగా ఎర్రగా అనేది పండుతుందనమాట. ఇప్పుడు నేను మీ ఎదురుగా నేను కడిగేసుకుంటున్నాను కదా, చూడండి వన్ అవర్ తర్వాత ఎంత బాగా ఎంత బాగా అంటుంది అంటిందో మీరే చూడండి ఒకసారి. మీ కళ్ళెదురుగానే మీకే చూపిస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అంటిందో నేను చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో చూడు ఫ్రెండ్స్. చాలా ఈజీ కదండి. మనం పార్టీ వేర్కి ఎక్కడికైనా వెళ్ళాలనేసి అనుకున్నప్పుడు అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి రిస్క్ అనేది ఉండదనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. gorintaku అంటే ఇంకా కొద్ది రోజులైతే ఉంటుంది, ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటుంది. మనకు ఇంట్లో పనులు అయితే చేసుకుంటాం కదా, అలాంటప్పుడు త్వరగా మనకి రిమూవ్ అయితే అయిపోతుంది. ఈ gorintaku కదా మనకి కొద్ది రోజులైతే అలానే ఉంటుంది. నేను చూడండి ఫింగర్స్కి అయితే కూడా వెనకాల కూడా పెట్టేసుకున్నాను కదా, బాగా అంటింది చూడండి. నెయిల్స్ కూడా చాలా చాలా బాగా అంటింది చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుంది చూడండి. నమ్మలేకపోతున్నారు కదా, మీరు కూడా ట్రై అయితే ట్రై చేసి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది రిజల్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కదా, ఈ సైడ్ వచ్చిన దానివల్ల మొత్తం స్ప్రెడ్ అయితే అక్కడ ఇక్కడ చూడండి ఎంత స్ప్రెడ్ లైట్ కలర్కి అయితే వచ్చేసింది కదా మనకి. స్ప్రెడ్ అయిన దానివల్ల చూడండి ఎంత బాగుందో. మనకి కర్పూరం అనేది చాలా చాలా ఇంగ్రీడియంట్స్గా చాలా ఈజీగా పనిచేస్తుంది. ఇలాంటి టిప్స్ అనేది మరెన్నో చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ సీ you అండి. అలాఫీ, బాయ్ బాయ్.